హాయ్ హాయ్ అత్త హాయ్.
హాయ్ చెప్పు. మస్తు చేస్తాడు.
ఎ- ఎటు పోయి వస్తున్నారు?
ఊరికి వెళ్ళొస్తున్నా.
ఎందుకు?
ఎందుకంటే మా కోడలు బర్త్డే కాబట్టి వెళ్ళొస్తాం.
మీ కోడలు ఎవరు?
మా కోడలు ఎవరంటే రోనిక.
ఆమె పేరు?
పేరు రోనిక.
రోనికానా? ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ట్రిప్పా?
చెయ్యి అడ్డు పెట్టింది. అవునమ్మా.
నువ్వు చెయ్యి అడ్డం పెట్టినవేంది?
ఏం కాదు, ఆడ పడట్లే.
మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మొత్తం.
ఫ్యామిలీ మొత్తం ట్రిప్పా? ఆ, మీ పేరు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు.
మా ఆయన పేరు శేఖరు, నా పేరు ఆదిలక్ష్మి, మా పెద్ద అబ్బాయి పేరు సాయి గణేష్, మా చిన్న అబ్బాయి పేరు సలీష్, మా పాప పేరు మురారి ప్రియ. మా పిల్లలు చూపియాలా?
రాధిక పెద్దమ్మ, రాధిక పెద్దమ్మ.
మా పిల్లల్ని కూడా చూపియాలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
పాప, బాబు, మా వారు అటు వెనకాల కూర్చున్నారు.
ఉమ్, ఉమ్.
సరేనా?
మీ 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 వాళ్ళ పేర్లు చెప్పండి ఫస్ట్. మీ వాళ్ళ పేర్లు చెప్పండి, మీ వాళ్ళ పేర్లు.
మా వారి పేరు కడియాల సత్యనారాయణ, నా పేరు ఉమా.
నాకు చెప్పు, ఎవరు పెద్దమ్మా?
మాకు ఒక పాప, ఆ
ఉమ్,
మా పాప.
పాపకి ఒక పాప బాబు.
ఉమ్.
పాప పేరు రోనిక, బాబు పేరు రియాన్ష్ జాయ్.
ఆ, ఆ, ఆ పెద్ద పాప పేరు చెప్పండి.
అయితే రోనిక,
పెద్ద పాప పేరు, పెద్ద పాప.
పెద్ద పాప పేరు జ్యోత్స్న, తమ్ముడు పేరు సతీష్ కుమార్.
ఉమ్, తమ్ముడి పేరు చెప్పండి.
సతీష్ కుమార్.
మీ మీరు చెప్ప.
హాయ్.
ఆ, ఎందు ఎటు వెళ్ళి వస్తున్నారు?
మేము ఊరెళ్ళొస్తున్నాం, కొరివెళ్ళొస్తున్నాం.
ఎందుకు? ఎందుకు? అదే
మా కూతురు పుట్టిన
బాబా మా కూతురు పుట్టినరోజు.
ఎ- ఎవ- ఎవరు మీ కూతురు?
రోనిక.
అమ్మ మీకేమైతుంది?
కూతురు అవుతుంది.
ఉమ్, ఎ- అదే ఇప్పుడు మరి ఎక్కడి నుంచి వస్తారు?
మరిది.
కొరివి నుంచి.
ఉమ్, మీ వా మీ వాళ్ళ పేరు చెప్పండి.
మా హస్బెండ్ పేరు రామ్ ప్రసాద్, నా పేరు రాధిక, మా పెద్ద పండు పేరు నితీష్ కుమార్, చిన్న బాబు పేరు హంస.